వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికల ఫలితాల ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఓట్ల లెక్కింపులో Priyanka Gandhi సత్తా చాటుతున్నారు. బీజేపీ అభ్యర్థి నవ్య హరిదాస్ వెనుకంజలో ఉన్నారు. మెజార్టీ ప్రజలు Priyanka Gandhi కే మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే Priyanka Gandhi ముప్పై ఏడు వేలకు పైగా ఓట్లతో లీడ్లో ఉన్నారు. ఫస్ట్ టైం ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసిన Priyanka Gandhi మరి చివరి వరకు ఇదే లీడ్ని కనబరచబోతున్నారా? ఆమె ఎంపీగా గెలిస్తే కాంగ్రెస్ పార్టీలో మరో ఒక కొత్త లీడర్షిప్ను పార్టీ క్యాడర్ చూసే అవకాశం ఉందా అనేది మనం వేచి చూడాల్సిన అంశం. Priyanka Gandhi లీడ్లో ఉన్న Breaking News మనం చూస్తున్నాం. అటు పోస్టల్ బ్యాలెట్లోనూ ప్రియాంకకు లీడ్ వచ్చింది. అలాగే రౌండ్ వైజ్ ఆల్రెడీ మొదలైంది. తొలి రౌండ్ ముగిసేసరికి రెండో రౌండ్లో కూడా Priyanka Gandhi లీడ్లో ఉన్నారు. అటు రాహుల్ గాంధీ రాజీనామాతో వయనాడ్ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే Priyanka Gandhi ముప్పై ఏడు వేలకు పైగా ఓట్లతో లీడ్లో ఉన్నారంటే it's a big lead వైపు అడుగులు పడుతున్నట్టుగా వాతావరణం అయితే కనిపిస్తోంది. చరణ్ కౌశిక్ గారు, వయనాడ్లో అయితే మీకు అనుకూల ఫలితం అయితే ఉంది, దానిపైన మనం మాట్లాడదాం. మరిన్ని వివరాలు అందించడానికి ఢిల్లీ నుంచి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, వయనాడ్లో ఎన్ని రౌండ్ల కౌంటింగ్ పూర్తయింది? ఎన్ని రౌండ్లు పూర్తయిన తర్వాత ముప్పై ఏడు వేల లీడ్లో Priyanka Gandhi కొనసాగుతున్నారు?
ఎస్ సతీష్, వయనాడ్ లోక్సభ ఉప ఎన్నికకు సంబంధించి Priyanka Gandhi ముందంజలో దూసుకుపోతున్నారు. ముప్పై ఏడు వేల మూడు వందల ఒక్క ఓట్ల ఆధిక్యంలో ప్రస్తుతం ఉన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా తరపు నుంచి పోటీ చేసిన సత్యన్ మోక్రీ పైన ముప్పై ఏడు వేల ఆధిక్యంలో ఇటు Priyanka Gandhi ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో ఉన్నారు నవ్య హరిదాస్. ఇప్పటి వరకు కేవలం ఏడు వేల ఆరు వందల పదమూడు ఓట్లు మాత్రమే ఆవిడ పొందడం జరిగింది. ఇటు సత్యన్ పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఓట్లను పొందారు. ఇప్పటి వరకు రెండు రౌండ్ల కౌంటింగ్ పూర్తయింది. సో మొత్తం వయనాడులో చూసుకున్నట్లయితే కనుక తొమ్మిదిన్నర లక్షల ఓట్లు పోలైన పరిస్థితి ఉంది. సో ఇప్పటి వరకు సుమారు లక్షకు పైగా ఓట్ల లెక్కింపు అనేది కొనసాగింది. సో ఇప్పటికే ముప్పై ఏడు వేల మూడు వందల ఒక్క ఓట్ల ఆధిక్యంలో Priyanka Gandhi ముందంజలో కొనసాగుతున్నారు. Priyanka Gandhi రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి పదేళ్లైనా ఉత్తరప్రదేశ్ ఎన్నికల బాధ్యతలు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఇటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తున్నా ఇది డెబ్యూట్ ఎలక్షన్స్, ముఖ్యంగా లోక్సభ ఎన్నికకు కంటెస్ట్ చేస్తున్న తొలి ఎలక్షన్ Priyanka Gandhi వయనాడ్ని చూస్ చేసుకున్నారు. వయనాడ్, రాయ్బరేలీ రెండు స్థానాల్లో రాహుల్ గాంధీ గెలిచినా ఏదన్నా ఒక స్థానం మాత్రమే ఉంచుకోవాలి కాబట్టి రాహుల్ గాంధీ రాయ్బరేలీ చూస్ చేసుకుని వయనాడ్కి రాజీనామా చేశారు. సో వయనాడ్ నుంచి ముఖ్యంగా దక్షిణాది నుంచి తన కుటుంబం నుంచి ప్రాతినిధ్యం ఉండాలన్న కోణంలో Priyanka Gandhi ని ముఖ్యంగా తాను రాజీనామా చేసిన వెంటనే ఇటు ఎస్ సతీష్ అంతకంతకు Priyanka Gandhi లీడ్ పెరుగుతోంది. యాభై రెండు వేలకు ఆవిడ లీడ్ చేరుకుంది. గతంలో ఆరు లక్షల పైగా ఓట్ల మెజార్టీతో ఇటు రాహుల్ గాంధీ గెలిచారు. ఇప్పుడు ఆ లీడ్ ని క్రాస్ చేస్తుంది Priyanka Gandhi అన్న ధీమాని కాంగ్రెస్ శ్రేణులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం యాభై వేలకు పైగా లీడ్ లో Priyanka Gandhi కొనసాగుతున్నారు. ఇటు మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఎన్డీఏ తరపున అభ్యర్థులు లీడింగ్ లో కొనసాగుతున్నప్పటికీ కూడా ఓవరాల్ కౌంటింగ్ వచ్చేసరికి సో ఇక్కడ వయనాడ్లో మాత్రం ఇది చాలా ప్రెస్టీజియస్ ఎలక్షన్. ముఖ్యంగా వయనాడ్ కాన్స్టిట్యున్సీ ఒక భారీ విపత్తుని చూసింది ఈ లోక్సభ ఉప ఎన్నికకు ముందు. సో ప్రజలు ఓటింగ్ శాతం కూడా చాలా తక్కువ నమోదైంది. ఆ స్థానిక భాషకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు, స్థానికుల్ని ఎంచుకుంటారు, అభివృద్ధిని కోరుకుంటారని చెప్పి నవ్య హరిదాస్ ప్రజల్లోకి ముమ్మరంగా డబుల్ ఇంజన్ సర్కార్ అన్న అంశాలని తీసుకెళ్లడం జరిగింది. కానీ ఇటు ప్రజలు మళ్ళీ అక్కడున్న ముఖ్యంగా రాహుల్ గాంధీని వారసత్వాన్ని కొనసాగిస్తూ ముఖ్యంగా రెండు ఇద్దరు ఎంపీలు ఉంటారు మీకు, నేను రాహుల్ గాంధీ నేనుంటాను, అలాగే నా సోదరు కూడా ఇక్కడ నుంచి మీ ఈ ప్రజలకు వయనాడ్ ప్రజలకి ఇద్దరు పార్లమెంట్ రిప్రజెంటేటివ్స్ ఉంటారు మీకోసం అన్న ఒక భరోసాని వయనాడ్ విపత్తు జరిగినప్పుడు క్షేత్రస్థాయిలో రాహుల్ గాంధీ, Priyanka Gandhi ఇద్దరు పర్యటించడం కానీ, కేసీ వేణుగోపాల్ పూర్తిగా అక్కడ ఏర్పాట్లను చక్కదిద్దడం కానీ, సో ఇవన్నీ కూడా ముఖ్యంగా Priyanka Gandhi భారీ విక్టరీ దిశగా దూసుకుపోవడానికి కారణంగా చెప్పొచ్చు.